హాయ్ అందరికి నమస్కారం, welcome back my channel. ఈరోజు టమాటా మసాలా ఎగ్ ఎలా చేయాలో చూద్దామండి. చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా మనం ఎగ్స్ని ఉడికించి పెట్టుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, కొత్తిమీర అండి. టమాటాలు మిక్సీ పట్టేసుకోవాలండి. అలాగే బగారా సామాన్ అండి. ఇప్పుడు గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని బగారా సామాన్ ఉంది కదండి, అవన్నీ మసాలా దినుసులన్నీ అందులో వేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి వేసుకొని మంచిగా వేయించుకోండి. తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. ఉల్లిగడ్డలు వేగాక అల్లం, పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదండి, ఇలా ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ దాంట్లో పోసుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఇది టమాటా మంచిగా పచ్చివాసన పోయే వరకు మంచిగా మనం ఉడికించుకోవాలండి. మూత పెట్టేసుకుందామండి. చూసారా మంచిగా ఎలా బబుల్స్ లాగా వస్తున్నాయో. ఇప్పుడు తగినంత కారం వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకొని మరోసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఉడికించి పెట్టిన ఎగ్స్ ఉన్నాయి కదండి, వీటిని ఒకసారి వేసుకొని కలుపుకోవాలండి. ఎగ్స్కి మనం ఇట్లా కాట్లలాగా పెట్టుకోవాలండి, లేదంటే స్పూన్తో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకొని చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మసాలాలు ఎగ్గుకు మంచిగా పట్టేలా చూసుకోవాలండి. ఇప్పుడు గరం మసాలా వేసుకుందామండి. గరం మసాలా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని ఉంచుకోవాలండి. చూసారా ఆయిల్ మంచిగా పైకి తేలిపోతుంది. ఎగ్స్ కూడా చాలా టేస్ట్గా ఉంటాయి, కర్రీ కూడా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే please subscribe my channel. Thank you for watching.